శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. ఎవరైనా పరమపదించినట్టయితే, అంటే చనిపోతే 11వ రోజు పెద్ద కర్మతో ప్రారంభం చేసి తర్వాత నెలమాసికము 2 నెలలు, ఇలా 3 నెలలు, 4, 5, 6, 7, 9, 8, 9, 10, 11, 12, ఇలా 12 మాసాలు ఇస్తేనే సంవత్సరికం చేయడానికి అర్హత. అంతేగాని ఇప్పుడు కొత్తగా అందరూ 1వ నెల ఇస్తాం స్వామి, 3వ నెల ఇస్తాం, 9వ నెల ఇస్తాం, 11వ నెల ఇస్తాం, లేదంటే అన్ని కలిపి ఒకటేసారి కట్టిపెట్టినామని చెప్పి తప్పించుకోవడం అనేది ఇది. కానీ సంవత్సరం అంటే 12 మాసాలు మనకు. అలా చేస్తేనే వారి యొక్క పితృకార్యం పూర్తి చేసినట్టు అవుతుంది, తిథి ప్రకారం చేస్తేనే. అంతేగాని మాకు వెనకటి నుంచి వంతెన లేదు అనేది కొత్త పుంత మీరు పూస్తున్నారు, దానికి అది పద్ధతి కాదు. మనకు భగవంతుడు పెద్దల యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి అందరికీ కూడా ఇప్పుడు తినే వనరులు అందరికీ ఉన్నాయి. కానీ వారి ఫోటోకు వారి యొక్క నామస్మరణ చేసి వారికే నైవేద్యం పెట్టి మనమే తింటాం. అది కూడా చేత కాకుండా దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయకండి దయచేసి. ఈ 12 నెలలు ప్రతి నెల ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథికి వారికి ఖచ్చితంగా మాసికము ఇవ్వండి, లేదంటే పిండ ప్రదానం ఆచారం ఉంటే అదైనా చేయండి. కానీ పడగొట్టడం మాత్రం అది పాపం ఒడిగట్టుకున్నట్టే. ఆ పాపం ఎలా ఉంటుందయ్యా అంటే గ్రహపీడితమై ఉంటుంది. ఇప్పుడు మనకు కాలసర్పదోషాలని కుజదోషాలని వస్తుంటాయి కదా. ఎవరైతే ఈ వంశస్థులలో ఇలా చేయకుండా ఉంటే పితృదోషాలనేది వస్తూ ఉంటాయి. అటువంటి చెయ్యకండి దయచేసి. చక్కగా ఎప్పుడైతే పరమపదిస్తారో ప్రతి నెల ప్రతి మాసము ఆ బియ్యం ఇవ్వండి, లేదంటే పితృతర్పణం చేయండి, లేదంటే పిండ ప్రదానం చేయండి. అంతేగాని మాకు వంతెన లేదనే సాకుతోని తప్పించుకోకండి. జై శ్రీరామ్.